చూడు, ఇద్దరు ఎల్లోలా? అమ్మా ఎల్లో వేసుకున్నారా? శనివారం మేమైతే ఇప్పుడు ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. వెళ్ళరా. తమలపాకులు మాల వేసాను ఇవాళ, కట్టాను, అందువల్ల కొంచెం ఇక్కడికి వెళ్తున్నాం ఇవాళ. ప్రతి సాటర్డే ట్యూస్డే టెంపుల్కి వెళ్దామని ఫిక్స్ అయ్యాము. మొత్తానికైతే మొత్తానికి నాన్ వెజ్ మానేసేసి ప్రస్తుతానికి మేమైతే టెంపుల్కి వెళ్ళి కంటిన్యూ చేద్దామని ఫిక్స్ అయిపోయాం అనమాట. చూద్దాం ఎంతవరకు మేము సాధించగలుగుతాము ఈ ఛాలెంజ్ని. Let's see. మా టెంపుల్, మా ఆంజనేయ స్వామి టెంపుల్. పెద్దోళ్ళంతా వస్తారబ్బా, మంచి కాలక్షేపం మా గుళ్ళో. మా కొమరమ్మకి ఎంత పుణ్యమో, మా కొమరమ్మకి, కొమరమ్మ పుణ్యం. బుడీస్ ఓయ్. ఓం నమః శివాయ. కారంగా ఉందా? ఈ బుడిగీస్ ఉన్నాయి రెండు ట్విన్స్ అన్నమాట. ఎంత క్యూట్ ఉంటాయో, ఎంత క్యూట్ మాట్లాడతాయో. 10కి వస్తే 12 దాకా ఇక్కడే ఉంటారు వీళ్ళు. 12 దాకా ఇక్కడే వచ్చి టైం పాస్ చేసేసి హాయిగా దేవుడి దగ్గర. శ్రీరామ్. హయ్యెస్ట్ అసలు అమ్మ బాబోయ్. అది చినిగిపోతుంది స్వామి అలా గుర్తుంటే. ఆహా, రెండు రెండు అవే. ఓకే, నాలుగు నాలుగు. ఓకే స్వామి, అయితే నాలుగు నాలుగు వేస్తా. Okay okay.
Face కనబడుతుందా?
సూపర్ స్వామి, బాగుంది.
ఫేస్ కనబడుతుందా? ఇంద్రియం బుద్ధిమతాం వరిష్టం మాదాత్మజం వానరయూరముఖ్యం శ్రీరామదూతం నిరదాన్నమామి గురువోచ్చేవం విశేషణ ఆంజనేయాయ నమః. మహావీరాయ నమః. నమతే నమః. మారుతాత్మజాయ నమః. తత్వజ్ఞానప్రదాయ నమః. సీతాదేవి ముద్రాప్రదాయ నమః. శోభని సాక్షత్రే నమః. సర్వకాయ విభంజనాయ నమః. సర్వబంధ విమోక్తయ నమః. రక్షాధ్వంసకారకాయ నమః. వరవిద్యా.